అదే కదా రెడీ అవుతుంది.
అమరావతి అనేటటువంటిది ఉన్నది అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నటువంటి ఒక ఊరు.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి, నేను భూమి పుట్టక ముందు నుంచి ఉంది అది అమరావతి.
హ్మ్. అవును.
ధరణికోట రాజధానిగా అమరావతిని పాలకులు ఏలారు అని చెప్పేసి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అని చెప్తా ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
ధరణికోట నుంచి అమరావతి వచ్చాక ఆయన రాజ్యం దెబ్బతినేసింది.
హ్మ్.
ధరణికోట రాజధానిగా ఉన్నప్పుడు అది సభ్య సస్యశ్యామలంగా సాగింది.
హ్మ్. అవును.
బేసిక్గా అమరావతికి సంబంధించి ఈ రోజుకి కూడా ఒక చిన్న ఊరు,
హ్మ్.
చాలా చిన్న ఊరు అది. పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ.
అవును. హ్మ్.
ఇది అమరావతిలో కలుపుతామా? ఆ అమరావతిలో కాదు కదా.
హ్మ్. అవును.
అసలు ఇరవై తొమ్మిది గ్రామాల్లో అమరావతి లేదు, అప్పుడు ఎట్ట పెడతారు?
లేదు. అంటే ఒక ప్రాంతాన్ని తయారు చేసి దానికి రాజధాని నామకరణం అమరావతిని పెట్టారు అంతే తప్ప అమరావతి అక్కడ ఉన్నదాన్ని అంటే ఇప్పుడు ఈ సభ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి.
అప్పుడు ఆ ప్రాంతం స్పష్టత ఇవ్వాలిగా అంటున్నా నేను, బౌండరీ ఉండాలి కదా.
అవును. అంటే బౌండరీ అంటే ఇదే సిఆర్డిఏ చట్టం, సిఆర్డిఏ పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలు బౌండరీ.
లేదు కదా, అది అమరావతి అంటలేదు కదా.
ఉమ్.
అదైనా నగరం కింద నేను అనౌన్స్ చేయాలిగా అంటున్నా.
అదే అండి, అదే. ఉమ్, అవును.
ఒకే బౌండరీలో ఇప్పుడు హైదరాబాదులో మియాపూర్లో సపరేట్ ఎన్నిక, కూకట్పల్లిలో సపరేట్ ఎన్నిక, బంజారాహిల్స్కు సపరేట్ ఎన్నికలు ఉంటాయా?
ఉమ్.
సపరేట్ మున్సిపాలిటీలు ఉన్నాయా?
ఉహు, ఉండవు. ఉమ్, అవును.
లేవు కదా. మరి ఇక్కడ అట్లాగుంది, చెన్నైలో అట్లా వేరుగుందా, బెంగళూరు అట్లా వేరుగుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇక్కడ ఎట్లా ఉంటుంది? ఇక్కడ మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినాయి కదా, మండల పరిషత్ ఎన్నికలు జరిగినాయి కదా, జిల్లా పరిషత్ ఎన్నికలు జరిగినాయి కదా, మున్సిపాలిటీ.
ఉమ్, ఉమ్, అవును.